అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని, ఇందులో వస్తున్నటువంటి వీడియోల్ని ఉపయోగించుకోండి. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్లు తగ్గిపోతాయా? ఎంబీబీఎస్లో ప్రవేశం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఇదొక పెద్ద అశనిపాతంగా మారబోతోందా? ఇదే సందేహం కలుగుతుంది. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్ సీట్లు పెంచబోతున్నాం, ఈ ఒక్క ఏడాదే పదివేల సీట్లు పెరిగేందుకు అవకాశం ఉంది అంటూ ఇటీవల కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సందర్భంగా వెల్లడించారు. ఈ ఏడాదితో పాటుగా రాబోయే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచుతాం అని ఆమె వెల్లడించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుమారు లక్షా పదివేల ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. వాటిని రెండు లక్షల వరకు చేర్చేందుకు తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వ ప్రణాళిక అట్లా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అందుకు భిన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మెడికల్ కాలేజీలు ప్రారంభించి కొత్తగా ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వస్తాయని ఆశించినటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్లోనే ఎదురు దెబ్బ తగిలింది. ఎన్ఎంసీ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా పులివెందుల లాంటి మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ చేయలేదు. ఇక రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లోనైనా అడ్మిషన్స్ పూర్తి చేస్తారా? పులివెందులతో పాటుగా ఇప్పటికే పూర్తయ్యే దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు పులివెందుల, ఆదోని, మదనపల్లె, అదేవిధంగా పిడుగురాళ్ల, మార్కాపురం, ఇట్లా కొన్ని మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్కి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఈసారైనా ప్రయత్నం చేస్తారా? ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు పెంచేందుకు ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి చర్చ అయితే సాగుతుంది. నీట్కి ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రా ప్రారంభమైంది. మే నెలలో పరీక్ష జరగబోతుంది. జూన్లో ఫలితాలు వస్తాయి. జూలైలో కౌన్సిలింగ్ జరుగుతుంది. అలాంటి సమయంలో కొత్త మెడికల్ కాలేజీలు ఆ సమయానికి సిద్ధం చేస్తారా అన్న దాని మీద చాలామంది మళ్ళా గుల్లాలు పడుతున్నారు. అయితే ఒకవైపు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు పెరుగుతాయా అని జనం ఆశిస్తుంటే, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఉన్న సీట్లకి ఎసరు పెట్టేందుకు ఆయా మెడికల్ కాలేజీల యాజమాన్యాలు ప్రయత్నం మొదలెట్టేశాయి. ఈరోజు ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని చూస్తే, డీమ్డ్ కోసం ప్రైవేటు వైద్య కళాశాలల దరఖాస్తు, నిరభ్యంతర పత్రాలు ఇవ్వలేమంటున్న ఆరోగ్య వర్సిటీ, ప్రభుత్వంపై యాజమాన్యాల ఒత్తిళ్లు. సరే, ఎంత పెద్ద పెను ముప్పు ఈరోజు ఎంబీబీఎస్ ఆశావాహుల ముంగిట ఉందో ఇది చాటుతోంది. మెడికల్ కాలేజీలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కొన్నింటిని డీమ్డ్ యూనివర్సిటీలుగా మార్చేసుకోవాలని ఆయా కాలేజీ యాజమాన్యాలు ప్రయత్నం చేస్తున్నాయి. దానికి వైద్య ఆరోగ్య శాఖ ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ ఎన్ఓసి ఇవ్వడానికి ససేమిరా అంటుంది.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఆ ఎన్ఓసి ఇప్పించండి అని ప్రభుత్వం మీద మెడికల్ కాలేజీల యాజమాన్యాలు ఒత్తిడి తీసుకురావడం మొదలెట్టాయి. ఏమవుద్ది డీమ్డ్ యూనివర్సిటీ వస్తే? మీ అందరికీ తెలుసో లేదో, ఆంధ్రప్రదేశ్లోనే ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీ ఒకటి ఉంది, మెడికల్ కాలేజీ నడుపుతుంది. గీతం మెడికల్ కాలేజ్, గీతం యూనివర్సిటీ వైజాగ్లో ఉంటుంది. ప్రస్తుతం వైజాగ్ ఎంపీ భరత్కి సంబంధించినటువంటి సంస్థ అది. అది డీమ్డ్ యూనివర్సిటీ అంటే అర్థం ఏంటంటే అక్కడ మెడికల్ కాలేజీలో సీట్లు మెరిట్కి ఇవ్వరు. యూనివర్సిటీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు అందులో సీట్లు కేటాయించే దానికోసం అవకాశం ఉండదు. ఆ కాలేజీలో మెడికల్ సీట్లని ఆ కాలేజీ యాజమాన్యమే రేటు నిర్ణయించి ఎవరైతే అందుకు తగ్గట్టుగా ఫీజు చెల్లిస్తారో వాళ్లకు మాత్రమే ఇస్తుంది. అందువల్ల గీతం యూనివర్సిటీలో మెడికల్ సీట్లు ఆంధ్రప్రదేశ్లోనే ఆ యూనివర్సిటీ ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మెరిట్ విద్యార్థులకి ఒక్కరికి కూడా దక్కడం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంగళగిరిలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ కాలేజ్ కావచ్చు, రాజమండ్రిలో ఉన్నటువంటి జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఏలూరులో ఉన్నటువంటి asram medical college కావచ్చు, ఇలాంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీలుగా మారిపోతే అక్కడ వాళ్ళకు కూడా ఇప్పుడు వరకు మెరిట్కి దక్కుతున్నటువంటి సీట్లు కేటాయించేదానికి సిద్ధపడరు. ఎవరైతే ఫీజులు చెల్లిస్తారో వాళ్ళ డీమ్డ్ యూనివర్సిటీ నిర్వహించుకునేటువంటి నిర్ణయించుకునేటువంటి రేట్లకు తగ్గట్టుగా మాత్రమే కాలేజీల్లో సీట్లు ఇస్తారు. ఇప్పటి వరకు ఉదాహరణకి రాజమండ్రిలో ఉన్న జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో రెండు వందల యాభై సీట్లు ఉంటాయి ఏడాదికి ఎంబీబీఎస్ సీట్లు. అందులో నూట పాతిక సీట్లని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారా మెరిట్కి కేటాయిస్తారు. అందులో రిజర్వేషన్లు ఉంటాయి, మెరిట్కి వస్తాయి, చాలామందికి న్యాయం జరుగుతుంది. ఆ నూట పాతిక సీట్లలో ఫీజులు లక్ష యాభై వేలు చొప్పున ట్యూషన్ ఫీజులు ఉంటాయి. మిగిలినటువంటి నూట పాతిక సీట్లని అంటే సగం సీట్లని ఆ కాలేజ్ మేనేజ్మెంట్ అమ్ముకుంటుంది. అక్కడ ఫీజు బి కేటగిరీ అయితే ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలు ఉంటుంది, సి కేటగిరీ అయితే నలభై లక్షలు యాభై లక్షలు కూడా ఉంటుంది. అక్కడ ఉన్న అప్పుడున్న డిమాండ్ని బట్టి వాళ్ళు బీసీ కేటగిరీ సీట్లని వాళ్ళకి నచ్చినటువంటి రీతిలో నిర్ణయం చేసుకుంటారు. వాటిని కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారానే భర్తీ చేసినట్టుగా ప్రకటిస్తారు, కానీ ఆచరణలో అందుకు భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం డీమ్డ్ యూనివర్సిటీ అయితే అదే జిఎస్ఎల్ కాలేజ్ డీమ్డ్ యూనివర్సిటీగా మారిపోతే మొత్తం వందకు వంద సీట్లు, రెండు వందల యాభై మొత్తం సీట్లు వంద శాతం వాళ్ళకి నచ్చినటువంటి రేట్లకే వాళ్ళు నిర్ణయించినటువంటి ఫీజులకే ఇచ్చుకునే దానికోసం అవకాశం ఉంటుంది. ఇక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ద్వారా మెరిట్కి సీట్లు కేటాయించే దానికోసం అవకాశం ఉండదు. అప్పుడు ఏమవుద్దంటే జిఎస్ఎల్ ద్వారా ఇప్పుడు దక్కుతున్నటువంటి నూట పాతిక సీట్లు మెరిట్ స్టూడెంట్స్ కోల్పోతారు. అదే సమయంలో ఫీజు ఎవరు కట్టగలరో వాళ్ళకి మాత్రమే అక్కడ సీటు వస్తుంది. సామాన్యులు, రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నటువంటి అల్పులు, డాక్టర్లు వైద్య వృత్తిలో ప్రవేశించే దానికోసం అవకాశాన్ని కోల్పోతారు. దానివల్ల చాలా చాలా నష్టం జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఐదు నుంచి పది మెడికల్ కాలేజీలు, చిత్తూరులో ఉన్నటువంటి అపోలో కావచ్చు, అలాగే నంద్యాల, కర్నూలు, ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఒకేసారి తమకు డీమ్డ్ హోదా కోసం ప్రయత్నం చేస్తున్నాయి. ఒక కాలేజీ పోతేనే నూట పాతిక సీట్లు పోతే ఇలాంటి అన్ని కాలేజీలు ఐదు పది కాలేజీలు ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో ఎన్ని సీట్లకు ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు ఎసరు పెట్టబోతున్నారో ఆలోచించుకోండి. ఇది చాలా చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతం. డీమ్డ్ యూనివర్సిటీలుగా మెడికల్ కాలేజీలను మార్చేసుకుంటే మెరిట్ని పూర్తిగా తుంగలో తొక్కేసినట్టే. సామాన్యులకి వైద్య వృత్తిలో ప్రవేశించడానికి ఉన్న కొద్దిపాటి అవకాశాలను కూడా కాల రాసేసినట్టే. సో మరి అలాంటి పరిస్థితి వస్తుందా? ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు నిజంగా ఎంబీబీఎస్ వైపు వెళ్ళాలని ఆశిస్తున్నటువంటి వాళ్ళకి ఇదొక పెద్ద పెద్ద ఎదురు దెబ్బ కాబోతుందా? చూద్దాం మరి ఏం జరుగుతుందో. ప్రభుత్వం మీద అయితే పెద్ద స్థాయిలో ఒత్తిళ్లు వస్తున్నాయి అని ఈనాడు పత్రిక రాసింది. ఈ ఒత్తిళ్ళన్నీ మాత్రం కార్యరూపం దాలిస్తే విద్యార్థులకి ఆశల మీద గొడ్డలి వేటు లాంటిదేనని మనం చెప్పాల్సి ఉంటుంది.